నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనందరి జీవితాలు ఆనందంగా ఆరోగ్యంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, తొందరగానే వెలుతురు వచ్చేస్తుంది. ఈ సీజన్లో చెట్లో ఆకులన్నీ లేతగా అందంగా కనిపిస్తుంటాయండి. ఇంకా మామిడి చెట్లు అయితే చెప్పనక్కర్లేదు, చాలా అందంగా ఉంటుంది లేత ఆకులతోని. నాకైతే మనసొప్పదండి చూసి, అందుకే ప్రతిరోజు కొమ్మ తెంపుకుంటుంటాను. ఇలాగా బయట రాగి చెంబు పైన పెట్టుకుంటాను, అలాగే ద్వారంకి పెడతాను, ఇంకా దేవుడి దగ్గర కూడా పెడుతుంటానండి. నాకు చాలా ఇష్టం అండి మామిడి కొమ్మల్ని ఇలా అలంకరించుకోవడం అంటే. మా డలియా చెట్టుకి పువ్వు పూసిందండి. కలర్ ఎంత అందంగా ఉందో చూడండి, డార్క్ కలర్లో చాలా బాగుంది. ఫస్ట్ పువ్వు అండి ఇది, చాలా అందంగా పూసింది. ఇంతకీ నాకు ఈ కలర్ ఏంటో కూడా ముందు తెలీదు, ఏ కలర్లో ఉంటుందో. పూసిన తర్వాత చూశానండి, కలర్ నాకు చాలా నచ్చింది. పక్కన ఒక మొగ్గ కూడా వచ్చింది. అందులోందే ఒక దుంప తీసి నేల పెట్టానండి. ఇక్కడ కూడా మొగ్గ వచ్చింది, చాలా త్వరగా పెరిగిపోతుందండి. మల్లె పువ్వులు కూడా స్టార్ట్ అయ్యేవి. చెట్టు నిండా ఇంకా పూయట్లేదు, కొంచెం కొంచెం పూస్తున్నాయండి. ఇంకా రెండు రోజులు పోతే నిండుగా మొగ్గలు వస్తాయి. ఈ సీజన్లో అందరూ మల్లె మొగ్గలు పెట్టుకోవడానికి చాలా ఇష్టపడుతుంటారండి. ఇలా పెరట్లో ఉండే పువ్వులు అవి తీసుకున్నాను. దేవుడి పూజ కోసం అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. ముందు పూజ అయ్యాకే కదా మిగతా పనులు చేసుకుంటాను, అందుకని పువ్వులు తీసుకున్నాను. ఇంకా పూజ స్టార్ట్ చేసేస్తాను. ఇంట్లో పూజ చేసే ముందు తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుంటాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మా ఇంటి గేటు తీసిన వెంటనే తులసమ్మ దర్శనం ఇస్తారండి. ఇంటి ముందు మేము తులసమ్మను పెట్టుకున్నాము. బయటికి వెళ్ళే ముందు తులసి మొక్కను చూసి వెళ్ళడం మంచిదని ఇలా పెట్టుకున్నామండి. పెరట్లో కూడా పెట్టుకోవచ్చు, మాకు ఇక్కడ ఎలాగా ప్లేస్ ఉంది కదా అని పెట్టుకున్నాను.
నా పూజ పెద్ద ఆడంబరమేమీ ఉండదండి. నాకు తెలిసినంతలో సింపుల్గా చేసుకుంటాను. ఇలా దీపం పెట్టి ఉన్న కొంచెం పువ్వులు అలంకరించి పసుపు కుంకుమేసి తులసమ్మని పూజ చేసుకుంటానండి. ఇక్కడ దీపం పెట్టడం పూజ పూర్తయిన తర్వాతనే ఇంట్లో దీపం పెట్టుకుంటానండి. ఈరోజు కర్రీకి నేను కందులు నానబెట్టానండి. నైట్ నానబెట్టుకున్నాను కందులు. మీకు ఈ కందుల గురించి ఒక స్టోరీ చెప్పాలండి. ఇది లాస్ట్ ఇయర్ స్టోరీ అండి. అంటే లాస్ట్ ఇయర్లో నేను చెప్పాను ఆయనకి కందులు తీసుకురండి అని. లాస్ట్ ఇయర్ జనవరిలో చెప్పానండి. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అయిపోయింది, ఇంకా అక్కడ దొరకట్లేదు అన్నారు. తర్వాత ఇంకా అడిగేసరికి పూర్తి అయిపోయావి అని చెప్పారు. సరే, ఆ ఇయర్ అలా అయిపోయింది. ఈ ఇయర్ అయినా సరే తీసుకురావాలని మళ్ళీ జనవరి నుండే చెప్పానండి. జనవరి అయిపోయింది, ఫిబ్రవరి అయిపోయింది, మార్చ్ ఇప్పుడు ఇప్పుడు కూడా అడుగుతుంటే దొరకట్లేదండి. అసలు షాప్లో దొరకట్లేదు. ఈయన మాత్రం ఏం చేస్తారు? నేనేమో ఒకటే పంతం, ఎలాగైనా సరే కందులు తీసుకురావాలి, ఈ ఇయర్ ఉండాలి కందులు అని. పాపం ఏం చేయలేక ఆయన ఎవరెవరికో చెప్పి మొత్తానికైతే ఎక్కడి నుండో తెప్పించారండి. ఇది మా కందుల స్టోరీ. ఆయన తేవడమే లేటు, నైట్ నానబెట్టేశాను. ఇదిగోండి మార్నింగ్ వండేద్దామని రెడీ అయిపోయాను. ఈ మధ్య నేను రాగి మాల్టు చిక్కగా చేయడం నేర్చుకున్నానండి. అంటే ఇంతకుముందు బాగా పలచగా చేసేదాన్ని. ఇప్పుడు సమ్మర్లో ఇందులో బటర్ మిల్క్ యాడ్ చేస్తున్నానండి. అందుకని చిక్కగానే తయారు చేసుకుంటున్నాను. అటువైపు కందులు ఉడుకుతున్నాయి, ఇటు రాగి మాల్ట్ అయిపోతుంది. మాల్ట్ కొంచెం చిక్కగా చేసుకొని అందులో బటర్ మిల్క్ యాడ్ చేసి తాగితే బాగుంటుందండి. సమ్మర్ కదా, ఇలా చేసుకుంటే బాగుంటుందని ఈ మధ్యనే ఇలా నేర్చుకున్నాను. సమ్మర్ వచ్చేసరికి మనకు తెలియకుండానే ఫుడ్ విషయంలో మార్పు జరుగుతుంటుందండి. ఈ మధ్యనే ఉదయానికే నేను బటర్ మిల్క్ రెడీ చేసేస్తున్నానండి. పల్చగా బటర్ మిల్క్ చేసి అందులో సాల్ట్, జీలకర్ర పొడి, అలాగే కొత్తిమీర కొంచెం వేసుకుంటున్నానండి. ఇలా మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుంటే ఎప్పుడు దాహం అనిపిస్తుంటే అప్పుడు తాగుతుంటే హాయిగా అనిపిస్తుందండి. చాలా బాగుంది, చల్లగా ఉంటుంది. ఈ సీజన్లో ప్రతి ఒక్కరూ ఇలా చిన్న చిన్న మార్పులు చేసుకోవడం సహజమేనండి. నేనే కాదు, ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఇలాగా సమ్మర్ వచ్చేసరికి ఏదో స్పెషల్గా కొంచెం చేంజ్ అవుతూనే ఉంటుంది. ఈ మార్చి నెల వచ్చేసరికి ఉగాది ముందు నేచర్ చాలా అందంగా కనిపిస్తుంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి. ఎందుకంటే ప్రతి చెట్లో ఆకులు లేత కలర్లో చిగుర్లతోని భలే అనిపిస్తుంటుందండి. ఇంకా చూడాలనే ఉంటుంది. వేప చెట్టు చిగుళ్ళు, అప్పుడప్పుడే పువ్వులు రావడం, అలాగే మామిడి చెట్టుకు కూడా ప్రతి చెట్లకండి అలానే అనిపిస్తుంటుంది. నిజంగా నేచర్లో సీజన్ బట్టి ఆ కలర్ కూడా చేంజ్ అవ్వడం రియల్లీ it's great అండి. నా విషయానికి వస్తే ఎంత చూసినా విసుగురానిది ఏంటి అంటే అది ప్రకృతి అనే చెప్పుకుంటానండి. ప్రకృతి గురించి ఎంత మాట్లాడినా తక్కువే, ఎన్నిసార్లు చూసినా ఇంకా ఇంకా చూడాలనే అనిపిస్తుంటుంది.
ఇదండి ఈరోజు వీడియో. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.